మహిళల కోసం కేంద్రం అనేక అద్భుత పథకాలు తీసుకొచ్చింది. అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాలి. మహిళలు స్వయం స్వావలంబన కోసం కేంద్రం ఎన్నో పథకాలు అందిస్తుంది. ఆడపిల్లల కోసం ముఖ్యంగా అద్భుత పథకం సుకన్య సమృద్ధి అకౌంట్ తీసుకొచ్చింది. పదేళ్ల వయసులోపు ఆడపిల్లలకు దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందిస్తుంది. ప్రస్తుతం దీంట్లోనే పోస్టాఫీస్ పథకాల్లో అత్యధికంగా ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీ రేటు లభిస్తుంది. వరుసగా పదిహేనేళ్లు దీన్ని చెల్లించాలి. అకౌంట్ తెరిచిన ఇరవై ఒకటేళ్లకు మెచ్యూర్ అవుతుంది. కనీసం ఆర్థిక సంవత్సరంలో రెండు వందల యాభై రూపాయల నుంచి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు పెట్టుబడి పెట్టొచ్చు. దీని కింద ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా పొందవచ్చు. గరిష్ట పెట్టుబడితో పాప పెళ్లి వయసు కల్లా సుమారు డెబ్బై లక్షల వరకు మనకు అందుతాయి. దీంతో పాటు గత ఏడాది బడ్జెట్లో మహిళల కోసం మరో అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చారు. అదే Mahila Samman savings certificate scheme. ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ రేటుతో గరిష్టంగా రెండు లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. ఇది సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ స్కీమ్. రెండు వేల ఇరవై ఐదు వరకే ఇందులో చేరేందుకు అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్లో కూడా చాలా మంది చేరారు. ఎన్డీఏ నేతృత్వంలో అధికారంలో ఉన్న మరో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు పథకాల్ని ఇటీవల లాంచ్ చేశాయి. కేంద్ర ప్రభుత్వం వీటిని త్వరలో దేశవ్యాప్తంగా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఈ పథకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మహిళల కోసం రెండు అద్భుతమైన పథకాలను తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలుసు. ఇందులో సుకన్య సమృద్ధి, మహిళా సమ్మాన్ వంటి పథకాలు ఉన్నాయి. వీటి కింద ఆడపిల్లలు, మహిళల్లో ఆర్థిక సాధికారత కోసం కేంద్రం కృషి చేస్తుంది. ఇప్పుడు కేంద్రం మహిళల కోసం మరో రెండు పథకాలను తీసుకురానున్నట్లు తెలుస్తుంది. Post office monthly income scheme అనేది తక్కువతో రిస్క్ ఉన్న ప్రభుత్వ పెట్టుబడి పథకం. ఇది పెట్టుబడిదారులకు వారి డిపాజిట్పై స్థిర నెలవారీ ఆదాయాన్ని అందిస్తుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి వడ్డీ రేటు సంవత్సరానికి ఏడు పాయింట్ నాలుగు శాతం. దీంట్లో ఎవరైనా చేరొచ్చు. కనీస పెట్టుబడి మాత్రం పదిహేను వందల రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. గరిష్ట పెట్టుబడి తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. ఒకే ఖాతాలో చేయొచ్చు. జాయింట్ ఖాతాలో పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టొచ్చు. కనిష్ట మొత్తం వెయ్యి రూపాయలు. ఐదు సంవత్సరాల తర్వాత ఖాతా మూసివేయడానికి సూచించిన దరఖాస్తు ఫారం, పాస్బుక్ను సంబంధిత పోస్టాఫీస్కి సమర్పించాలి.